ముందుగా స్టార్ టీవీ వారికి నమస్కరిస్తూ, ఈరోజు మా గ్రామ సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి Akuthotapalli గ్రామ పంచాయతీకి నేను కాంగ్రెస్ బలపరిచిన పరిపాల బలపరచడం జరిగింది. నా పేరు Nitta Narayana. గత ఎంపీటీసీగా కూడా కొనసాగుతున్న పదిహేళ్ళ నుంచి కూడా ఇప్పుడు మరి ఇప్పుడు నా Akuthotapalli గ్రామ ప్రజలకు నమస్కరించి చెప్పడం ఏంటంటే, గత ప్రభుత్వం గత ఎంపీటీసీ ఉన్నప్పుడు కూడా గ్రామం అభివృద్ధి కోసము పనిచేశాము. మరి ఇప్పుడు కూడా గతంలో చేసిన పనులు అన్నీ చెప్తా నేను, మళ్ళీ ఇప్పుడు జరగబోయే పనులు కూడా నేను మీ ముందుకు చెప్తా. ఎందుకంటే గత గత ఐదేళ్లలో మేము ఈ స్కూల్లో రెండు బిల్డింగ్లు కట్టించాము. మరి అంగన్వాడ మహిళా సమాఖ్య బిల్డింగ్ ఒకటి కట్టించాము. అదేవిధంగా గ్రామంలో సీసీ రోడ్లు మరియు అండర్గ్రౌండ్ డ్రైనేజీలు, మరి అంగన్వాడీ స్కూలు, మరి గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ దవాఖానా, ఇవన్నీ కూడా మరి కలర్ వేయించి అన్నీ కూడా పారిశుద్ధ కార్యక్రమాలలో కూడా మరి మా సీనియరు మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి సర్పంచ్గా, మేము ఎంపీటీసీగా ఇద్దరు కలిసి ఇవన్నీ అభివృద్ధి చేశాం. మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి చేసేది ఏంటంటే, గత రాజశేఖర రెడ్డి పదేళ్ళ కిందట రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉండి ఒక ఏ ఈ మండలనే కాదు తాలూకాలనే కాకుండా ఒక పది ఎకరాలు ప్రైవేట్ భూమి మరి కొనుగోలు చేసి ప్రభుత్వంతో మరి మా శ్రీనివాసరెడ్డి సారు ఈ గ్రామానికి పది ఎకరాలు ఇప్పించి సబ్ స్టేషన్, మరి ఇప్పుడు పల్లె ప్రకృతి వనం, మరి అది ఇక్కడ ఇంకా ఇండ్ల ఈ బంగారుగడ్డ అనేది ఇండ్ల స్థలం కేటాయించడం జరిగింది. మిగతా ఇంకా నాలుగు ఎకరాలు ఉంది. ఇప్పుడు మేము పేద కుటుంబాలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ రేషన్ షాపులు రేషన్ షాపులకు ఉన్నాయి కానీ కార్డు కొత్త పిల్లలు మరి కొడుకు కోడళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వలే. గత పదేళ్ళ నుంచి ఒక్క కార్డు కూడా ఇవ్వలే. ఈరోజు యువ యువకులకు అందరూ మంచిగా రేషన్ కార్డులు ఇచ్చారు. తర్వాత గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ చేయలే, చెప్పడమే పోయింది కానీ చేయలే. కాబట్టి మొన్నటికి మొన్న మా Akuthotapalli గ్రామానికి ముప్పై ఆరు ఇండ్లు శాంక్షన్ అయినాయి, వాళ్ళు కట్టుకుంటుండ్రు. మరి ఇంకా కూడా ఇండ్లు కొందరికి గ్రా గ్రామంలో స్థలం లేక ఆగిపోయినాయి. వాళ్ళకి స్థలం కూడా ఇప్పుడు మాకు మాకు గెలిపిస్తే మరి మాకు గెలిపిస్తే లాభం ఏంది అనేది చెప్తున్నాం. మరి ఇప్పుడు వచ్చే మా గెలిపించినాక ఇండ్లు స్థలాలు లేని వాళ్ళకు మేము స్థలాలు కేటాయించి వాళ్ళకి ఇండ్లు కూడా కట్టిపిస్తాం. తర్వాత ఇంకా రేషన్ షాపులు, రేషన్ కార్డు లేని వాళ్ళకు కొందరికి రాలేదు, వాళ్ళందరికీ కూడా మేము రేషన్ షాపులు ఇప్పి రేషన్ కార్డులు ఇప్పిస్తాం. అదేవిధంగా ఇంకా మరి ఇండ్లు, మరి గత మరి మీరు హెచ్చరిక ఏంటంటే, గత మీరు మోసపోయి మరి ఆ కల్లెబొల్లి మాటలు కథలు చెప్పి మరి వీళ్ళు వేరే ప్రభుత్వానికి కానీ వేరే కేటా ఇప్పుడు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకి వేసినట్టయితే మీరు నష్టపోతారు. ఎందుకంటే మా ప్రభుత్వం ఉన్నది, మేము నిధులు ఉన్నాయి, మా ఎంపీ ఉండు, మా ఎమ్మెల్యే ఉండు, మా ప్రభుత్వం ఉంది. కాబట్టి దా మేము అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి చేస్తాం. అవతలికి వేస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళి చేస్తారు నిధులు? కాబట్టి మీరు మోసపోవద్దని చెప్పి నన్ను మీ ఆశీర్వాదం ఇచ్చి గెలిపించాలి, నేను అన్ని మంచి పనులు చేస్తానని చెప్పి నేను ఇంతటితో మోయించుకుంటూ.